రూపమదిగో అదియో సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ.
వేస్ట్ సర్లే అయితే గ్రౌండ్లో సరే ఉంటాను. సరే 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 ఉంటానా?
గోవింద. గోవింద గోవింద.
అయమేవ అయమేవ ఆదిపురుషో జయకరం తమహం శరణం భజామి. అయమేవ అయమేవ ఆదిపురుషో జయకరం తమహం శరణం భజామి.
గోవింద గోవింద గోవింద.
అయమేవ
భయమే.
అయమేవ ఖలు పురా అవనీధరస్తు అయమేవ వటగలాగ్రాధిశయనః అయమేవ దశవిధైరవతారరూపశ్చ లయమార్గభువి రక్షణం కరోతి.
మీరు కనపడండి.
అయమేవ అయమేవ సతతం శ్రియఃపతిర్దేవేషు అయమేవ దుష్టదైత్యాంతకస్తు. అయమేవ సకల భూతాంతరేష్వాక్రమ్య ప్రియభక్తపోషణం ప్రీత్యా కరోతి.
ఎవరు గోల మారితే సినిమాలో ఉంది ఇప్పుడు. మరి బాధ ఉన్నారు. ఎవరు బాధ?
అయమేవ అయమేవ ఆదిపురుషో జయకరం తమహం శరణం భజామి.
గోవింద గో గోవింద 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 అచ్యుతానంద గోవింద. గోవింద.
అయమేవ శ్రీ వెంకటాద్రౌ విరాజతే.
अयमेव श्रीवेङ्कटाद्रौ विराजते अयमेव वरदोऽपि याचमाना। अयमेव वेद वेदान्तैश्च सूचितो अयमेव वैकुण्ठाधीश्वरम्।
అయమేవ గోవింద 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 గో గోవింద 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 అచ్యుతానంద గోవింద గోవింద అచ్యుతానంద గోవింద. వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వర
నాకు కొంచెం మీరు శనివారం చేయాలండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద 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 గోకుల నందన గోవింద.
நீங்கள் எங்கிருந்தாலும் கோயிலுக்கு எதிரே உள்ள தகவல் நிலையம் அருகில் வந்து ஆதிகேசவலு இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கிறோம். டிரைவர் ரமேஷ் அவர்கள், ஊர் மேலூரு. நீங்கள் எங்கிருந்தாலும் கோயிலுக்கு எதிரே உள்ள தகவல் நிலையம் அருகில் வந்து ஆதிகேசவலு இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
వైకుంఠం టూ.
మాడవీధులు.
అయితే ఇప్పుడు మొన్న మన ఊరేగింపు
లైవ్ లో ఉన్న అందరూ కూడా
మన
తిరుమల వెంకటేశ్వరుని స్వామివారి సన్నిధి చుట్టూ ఉన్న ప్రాంగణం అనేది చూడవచ్చు. అందరికీ ఈ వీడియో అనేది నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. లడ్డు కౌంటర్ మొత్తం, లడ్డు తయారీ మొత్తం ఇక్కడే. ఇప్పుడు ఆలయానికి వెనక ఉన్న మాడవీధుల నుంచి వరాహస్వామి ఆలయం వైపుగా మనం వెళ్తున్నాం. ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు అనేది జరుగుతుంది. మీరు తిరుమల ఎప్పుడైనా వచ్చినట్టయితే ఖచ్చితంగా స్వామివారి దర్శనంతో పాటు మాడవీధుల్లో జరిగే ఈ స్వామివారి ఊరేగింపు అనేది కూడా తప్పకుండా చూడండి. ఈ గేట్ల లోపల మొత్తము కూడా స్వామివారి ఊరేగింపు చూడడం కోసం భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ ఇక్కడ ఉంచారు. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామివారి మాడవీధుల్లో చెప్పులతో నడవరాదు. ఎవరైనా చెప్పులు వేసుకొని నడిచి వెళ్తున్నట్టయితే మీరు ఆపి మరీ చెప్పండి, అలా నడిచి వెళ్ళకూడదని. వరాహస్వామి ఆలయంలో కూడా మనం ఫోన్ అనేది అలో చేయట్లేదు. సో అందుకనే లోపలికి మొబైల్ తీసుకెళ్ళడం లేదు. ఈ మాడవీధుల చుట్టూ కూడా చాలానే దేవుళ్ళను ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు.
స్వామివారి గోవిందనామం అనేది ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకుంటూనే తిరుగుతారు. సో మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరిని పిలిచినా సరే గోవింద గోవింద అనే సంబోధించండి.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
భక్తులకు విజ్ఞప్తి, అంజిరెడ్డి గారు కోరు ఒంగోలు, మీరు ఏటీసీ
అన్నట్టు ఇక్కడ దొంగల భయం కూడా ఎక్కువే. వచ్చినట్టయితే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండ ఉండండి. వరాహస్వామి ఆలయ గోపురం. వరాహస్వామి ఆలయం అనేది ప్రజెంట్ ఖాళీ లేదు. చూడండి భక్తులతో ఎంత రద్దీగా ఉందో. మా వరకు మా వరకు లోపలికి ఫోన్ అనేది అలో చేయడం ఇక్కడ లేదు. సో అందుకనే బయట నుంచి చూపిస్తున్నాను చూడండి.
గోవింద వరాహస్వామి వారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది.
మేము వచ్చేటప్పుడు మేము ఉండము, మేము వచ్చేటప్పుడు వాళ్ళు.
గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. వరాహస్వామి ఆలయం పక్కనే కోనేరు. ఈ ఇటువైపుగా చూస్తే మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అనేది ఉంది. నిరంతర అన్నప్రసాదం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఉదయం ఎనిమిదిన్నర నుంచి రాత్రి పదకొండున్నర పదకొండు గంటల వరకు కూడా ప్రసాదం అనేది ఇక్కడ పెడతారు. మధ్యలో బ్రేక్ అనేది కూడా ఉంటుంది. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఇక్కడ ప్రసాదం అనేది బ్రేక్ తీసుకుంటారు. స్వామివారి పుష్కరిణి చూద్దాం రండి, దర్శనం చేసుకుందాం. లోపలికి అలౌడ్ అనేది ప్రజెంట్ ఆపేశారు, సో దూరం నుంచే చూపిస్తున్నాను. ఇది వరాహస్వామి ఆలయము ఎదురుగా. అలా అటువైపు చూస్తే స్వామివారి గోపురము మీ అందరికీ కనిపిస్తుంది. వెనక వైపు ఉన్న గోపురం స్వామివారిది, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. స్వామివారి పుష్కరిణి కూడా ప్రజెంట్ ఆపేయడం వల్ల చాలా ఖాళీగా ఉంది. డే టైంలో అయితే కొంచెం రద్దీగానే ఉంటుంది ఈ మధ్య. ఇప్పుడు చూడండి, ఇది పుష్కరిణి గోపురం. అలా అటువైపుగా స్వామివారి గోపురం, బంగారు గోపురం మీరు గమనించగలరు.
స్వామివారి ఆలయ ప్రాంగణం ముందుకు మనం వెళ్తున్నాం.
ఆ ऊपर देखेंगे जरा.
తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఆలయం గోపురం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా కొంచెం అర్థం చేసుకోండి, నేను నడుస్తూ ఉండడం వల్ల కొంచెం వీడియో అనేది షేక్ అవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. కానీ మీ అందరికీ చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ లైవ్ అనేది పెట్టాను.
ప్రతి నిమిషానికి ఒక స్టెప్ ఉంది అక్కడ.
ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా టెంపుల్ డ్యూటీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా టెంపుల్లో సన్నిధానం, అలానే గేట్ వన్, గేట్ టూ, వెండి వాకిలి, మహాద్వారం అని చాలా చాలా వేరు వేరు చోట్ల దగ్గర టెంపుల్ డ్యూటీ చేస్తారు. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, పోలీసు వారు ఒప్పుకోరు. తిరుమల తిరుపతి వారి ఛానల్ అయిన టీటీడీలో ప్రతిరోజు లైవ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నాం. దర్శనం చేసుకోగలరు. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ తిరుమలకు రాగానే తీసేది ఒక రీల్. ఆ రీల్ తీసే ప్లేస్ ఇక్కడనే, హారతి ఇచ్చే ప్రదేశం ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కొబ్బరికాయ కొట్టి హారతిస్తారు.
ఏ నేను వాళ్ళు వాళ్ళు రాకముందే నీతో
అలానే మీకు చెప్పాను కదా టీటీడీలో లైవ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుందని. సో ఆ లైవ్ అనేది ఇక్కడే జరుగుతుంది. ఆ లైవ్ చూడడానికి వచ్చే భక్తుల కోసం ఈ షెడ్ ఈ షెడ్ అనేది వేశారు. కళావేదిక.
Govinda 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 Govinda. ఆలయ ప్రాంగణం. నా ఈ లైవ్ అనేది మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share, subscribe my channel.
అన్నగారు అన్నగారు వచ్చేసి
లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. And ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you all.